Hello everyone, welcome to my channel. అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు. మేమైతే మా ఊళ్ళో కొత్తగా ఓపెనింగ్ అయిన గంగమ్మ గుడి దగ్గరకి అయితే పూజకు వెళ్తున్నాం. ఇక్కడ నలభై ఒక్క రోజులు పూజలు చేస్తారు. రోజుకొక ఇంటి వాళ్ళు చొప్పున పూజకి ఇవ్వడం ఆనవాయితీ. ఈ రోజు అది Navaraathrulu లో మొదటి రోజు అమ్మవారికి పూజకి ఇవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారికి అయితే దీప ధూప నైవేద్యాలతో అభిషేకం చేయించాము. కుటుంబ సభ్యుల పేర్లతో అర్చన చేసి తర్వాత పూజకి అయితే కూర్చున్నాం. అక్కడ ఒక చిన్న సర్ప్రైజ్ ఏంటంటే మాకు ఒక చిన్ని సబ్స్క్రైబర్ దొరికాడు. తనెవరో మాకు తెలియదు, మేమెవరో తనకు తెలియదు. అయితే నా దగ్గరకు నేరుగా వచ్చి కూర్చొని వాళ్ళ నాన్న పిలిచినా వెళ్ళట్లేదు. తనకు నాకు ఏదో గట్టి బంధమే ఉన్నట్టుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు అమ్మవారు సిరి సంపదలను, ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని కల్పించాలని కోరుకుంటూ మీ Aruna. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.